అల్లూరి సీతారామరాజు జిల్లా సమాచార లేఖ. రచన పి సూర్యారావు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పీజీఆర్ఎస్ పూర్తిస్థాయి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని, P4 నిర్వహణపై ప్రత్యేక దృష్టి సాధించాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. అన్ని నియోజకవర్గాల స్పెషల్ ఆఫీసర్లు, మండల స్పెషల్ ఆఫీసర్లు, వివిధ శాఖల అధికారులు, ఎంపీడీఓలు, తహసీల్దార్లతో పీజీఆర్ఎస్ P4 EPTS uploading నిర్వహణపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించి నేటికి నమోదైన పీజీఆర్ఎస్ P4 EPTS uploading వివరాలపై మండలాల వారీగా ఆరా తీశారు. ప్రతి ఒక్క అర్జీదారునితో గ్రీవెన్స్ పరిష్కరించే అధికారి మాట్లాడాలని అన్నారు. అర్జీదారుడు సమస్య పరిష్కారంలో సంతృప్తి చెందకపోయినా సమస్య కొత్తగానే ఓపెన్ అవుతుందని అన్నారు. పూర్తి స్థాయిలో అర్జీదారుని సమస్య పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. జిల్లాలోని నేటికి 352 సచివాలయాలకు గాను 329 సచివాలయాలలో P4 కింద దత్తత తీసుకోవడం జరిగిందన్నారు. మండల స్థాయిలో మండల ప్రత్యేక అధికారి పూర్తి బాధ్యత వహించాలన్నారు. మాతా శిశు మరణాల నివారణపై ప్రత్యేక దృష్టి సాధించాలని, నాణ్యత కలిగిన పౌష్టికాహారాన్ని సకాలంలో సరఫరా చేయాలని జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ్ అన్నారు. పౌష్టికాహారాన్ని సకాలంలో అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా అవుతుందా లేదా అనే విషయంపై జాయింట్ కలెక్టర్ సమీక్షించి అనంతరం ఆయన మాట్లాడుతూ సరఫరా చేసే వస్తువుల నాణ్యత పాటించాలని, సకాలంలో సరఫరా చేయాలని ఆదేశించారు. మాతా శిశు మరణాలు నివారణకు తగిన చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులను ఆదేశించారు. కాఫీ రైతులకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని, బెర్రీ బొరర్ పురుగు సోకిన కాఫీ రైతులకు సహాయం అందిస్తుందని అన్నారు. ఎకరాకి 5,000, కేజీకి 50 రూపాయలు నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుందని గిరిజన సంక్షేమ శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పురుగుల నివారణకు చర్యలు చేపట్టి విస్తరించకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. గిరిజన రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి తెలిపారు. మహిళల ఆరోగ్యం కోసం ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించాలని జిల్లా పరిధిలోని 64 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో స్వస్థ్ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ మహిళల ఆరోగ్యం కోసం ప్రత్యేక వైద్య శిబిరాలు సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహించామని జిల్లా కలెక్టర్, వైద్య ఆరోగ్య శాఖ అధికారి తెలిపారు. మహిళల ఆరోగ్యం బావుంటే కుటుంబం బావుంటుందని గొప్ప ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ దేశవ్యాప్తంగా జరుగుతుందని అన్నారు. బాలికలను రక్షించవలసిన బాధ్యత మన అందరిపైన ఉందని ఆంధ్రప్రదేశ్ మహిళల కమిషన్ చైర్మన్ డాక్టర్ రాయపాటి శైలజ పేర్కొన్నారు. ఏజెన్సీలో ఆమె పర్యటనలో భాగంగా స్థానిక కాఫీ హౌస్లోని ఏర్పాటు చేసిన నవరాత్రి పోషణ్ మహాన్ 8వ రాష్ట్రీయ పోషణ్ మహోత్సవాలకు ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళల రక్షణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని అన్నారు.
జీఎస్టీ తగ్గింపుతో ప్రతి కుటుంబానికి ప్రతి నెల కొంతమేర ఆర్థిక ఆదా అవుతుందని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సామాన్యులకు ఊరట లభించిందని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అనేక సంస్కరణలను తీసుకువచ్చి మధ్యతరగతి ప్రజలకు అండగా నిలుస్తుందని అన్నారు. పోలవరం ప్రాజెక్టులో భూములు కోల్పోయిన రైతులకు ప్రత్యామ్నాయ భూములు ఇవ్వవలసిందేనని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అధికారులను స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. పర్యాటక శాఖలో ప్రతిష్టాత్మక టూరిజం ఎక్సలెన్స్ అవార్డు అరకు సుంకరమెట్ట వుడెన్ బ్రిడ్జికి దక్కిందని, అలాగే location for shooting spot coffee estate అరకులోయకు రావడం సంతోషదాయకమని కలెక్టర్ అన్నారు. అరకు కాఫీకి జాతీయ స్థాయిలో గౌరవం దక్కడం, Change Maker of the Year 2025 award రావడంపై హర్షం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు అల్లూరి సీతారామరాజు జిల్లా సమాచార లేఖ విన్నాం. మరిన్ని వివరాలతో వచ్చే నెల మరిన్ని విషయాలతో కలుసుకుందాం.